ఈ టెర్రరిస్ట్ కుక్కలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలంటే భారత్ ఏం చేస్తుంటే బాగుంటుంది? ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, ఎవరు దీన్ని తప్పుగా తీసుకోవద్దు. వాటర్ను వెపన్గా వాడడం ఆల్రెడీ మన దేశం మొదలుపెట్టింది. జీలం నదిలో ఒక్కసారిగా నీటిని వదిలింది మరియు సింధు నదికి నీళ్లు రాకుండా ఆపేసింది. దీన్ని ఇలాగే కంటిన్యూ చేయాలి. ఎలా గుర్తు రావాలంటే ఇప్పుడున్న చిన్న పిల్లడికి కూడా వాడికి యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత భారత్తో పెట్టుకుంటే డాష్ కడుక్కోవడానికి కూడా నీళ్ళు లేవు అనే విషయాన్ని వాడు ముందు తరాల వాళ్ళకి చెప్పాలి. ముఖ్యంగా పీఓకే టెర్రరిస్టులు ఎక్కువగా ఆపరేషన్స్ నిర్వహించేది ఇక్కడి నుంచే. సుమారు మూడు వందల స్థావరాల వరకు ఉండొచ్చని ఒక అంచనా. So Pakistan nineteen seventy two Simla ఒప్పందాన్ని రద్దు చేసుకొని తన సెల్ఫ్ గోల్ తానే వేసుకుంది. సో ఇప్పుడు మనం పాకిస్తాన్లోకి ఎంటర్ అవ్వచ్చు. అంటే పీఓకేలో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ పైన దాడి చేసి ఒక్కరిని కూడా మిగలకుండా చూడాలి. దీనికి ఎలాగో మనకు ఇంటర్నేషనల్ సపోర్ట్ ఉంది. అలాగే పహల్గామ్ విచారణను త్వరగా పూర్తి చేసి పాకిస్తాన్ను అంతర్జాతీయ సమాజం ముందు దోషిగా నిలబెట్టాలి. దాన్ని మళ్ళీ బ్లాక్ లిస్ట్లో చేర్చే విధంగా కృషి చేయాలి. దానివల్ల పాకిస్తాన్కు ఐఎంఎఫ్ లాంటి సంస్థల నుంచి ఎలాంటి నిధులు కూడా అందవు. మరియు పాకిస్తాన్కు నిత్యావసరాలు, ఫ్యూయల్ మరియు నిత్యావసర సరుకులు అందకుండా అరేబియా సముద్రంలో అడ్డుకోవాలి. అలాగే ఎప్పటి నుంచో పాకిస్తాన్ నుంచి విడిపోవాలని కోరుకుంటున్న బలూచిస్తాన్ యుద్ధవీరులకు భారత సైన్యం సహాయం అందించాలి. బలూచిస్తాన్ను పాకిస్తాన్ నుంచి విడదీయాలి. అప్పుడు బలూచిస్తాన్ పాక్కు పక్కలో బల్లెం వలె ఉంటుంది. మరియు పాకిస్తాన్ నుంచి విడిపోవాలనుకుంటున్న తెహ్రిక్ ఈ తాలిబాన్ లాంటి సంస్థలకు కూడా భారత్ సహాయం అందించి పాకిస్తాన్ నుంచి విడదీయాలి. మరియు తమకు సరిగ్గా ప్రాధాన్యం లేదని భావిస్తున్న సింధు రాష్ట్ర ప్రజలకు కూడా భారత్ ఈ రకంగా చేసి పాకిస్తాన్ ముక్కలు చేయాలి. అప్పుడే పాకిస్తాన్కి సపోర్ట్గా ఉన్న ఈ ఇండియాలో ఉన్న కొంతమంది కుక్కలకి పాకిస్తాన్ పేరు చెప్పుకోవాలంటే కూడా సిగ్గుపడేలా ఉండాలి. అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ను ఒక ఉగ్రవాద దేశంగా నిలబెట్టాలి. అప్పుడు ప్రతి పాకిస్తానీ పౌరుడు విదేశాలకు వెళ్ళినప్పుడు I'm Pakistani అని చెప్పుకోవడానికే సిగ్గుపడాలి. ఆల్రెడీ ఇంటర్నేషనల్గా పాకిస్తాన్కు పెద్ద సపోర్ట్ లేదు. సో ఇలాంటి వాటన్నిటి వల్ల పాకిస్తాన్ అటు ఆహార కొరతే కాకుండా అన్ని రంగాల్లో ఆర్థికంగా చతికిలబడుతుంది. అప్పుడే ఈ ఉగ్రవాద కుక్కలకు నిధులు పంపించకుండా ఉండగలుగుతుంది.
మరియు ఈ పాకిస్తాన్ ముక్కలు చేస్తే ఇంకోసారి భారత్ పైకి యుద్ధం చేయడమే కాదు, ఆ ఆలోచన రావాలన్నా కూడా భయపడుతుంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. Thank you. జై హింద్.
అయితే మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.